ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి గ్రహగతులు గోచరిస్తున్నాయి. చంద్రగ్రహం ప్రధానమైన విధంగా బలాన్ని ఇవ్వబోతుంది. ఈ వారంలో క్లిష్టమైన పరిస్థితుల్ని పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. మంచి అదృష్టంతో ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది. అయితే ఈ వారం ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా కూడా వాటిని అధిగమిస్తారు. వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా లేదా మరే ఇతర పనులు ప్రారంభించాలన్నా ఈ గ్రహస్థితి వల్ల చక్కటి ఫలితాన్ని పొందుతారు. సానుకూలంగా ఈ వారం అంతా ధనుస్సు రాశి వారికి ఉంటుంది. మీ యొక్క మాట తీరులో మార్పు ఉంటుంది. చాలా తక్కువగా అందరితో మాట్లాడతారు. రవిగ్రహం ఒక రకమైన ఉత్సాహాన్ని ఇస్తుంది. మీరు మంచి జీవితాన్ని చూస్తారు. మీ యొక్క ఆలోచనలో మార్పులు వస్తాయి. ఈ వారం మొత్తం మీకు అద్భుతంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి మంచి ప్రదేశాలకి వెళ్తారు. మీరు భౌతిక సుఖాల కోసం చాలా డబ్బు ఖర్చు చేయబోతున్నారు. మీరు ఖర్చు చేసిన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. రుణం తీర్చుకోవడానికి ఇదే మంచి సమయం. ఇతరులకి సహాయం చేయడం వల్ల మీ మనస్సుకు ఆనందం కలుగుతుంది. మీకు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ కాల్ రావచ్చు. కొత్త పనుల పట్ల మీపై బాధ్యత పెరుగుతుంది. ఇంట్లో పార్టీ మరియు వేడుక వాతావరణం ఉండవచ్చు. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం ఉండే వాతావరణం ఉంటుంది. మీరు బ్యాంకింగ్ సంబంధిత పనుల నుండి ప్రయోజనం పొందుతారు. మీరు రహస్య జ్ఞానం మరియు జ్యోతిష్యం వంటి విషయాలపై ఎక్కువ శ్రద్ధ, ఆసక్తిని కనబరుస్తారు. సోమ, బుధ, శుక్రవారాలు ప్రత్యేకించి శుభప్రదం కానున్నాయి. ముఖ్యంగా ఆదివారం తలనొప్పి, జ్వరం వచ్చే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ఈ వారం మీరు ఆస్తి కొనుగోలుకు దూరంగా ఉండాలి. ఇంకా ఈ రాశి స్త్రీలకి కొంత ఇబ్బంది ఉన్నా కూడా గ్రహాల యొక్క స్థితి కారణంగా బాగుండబోతుంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు సూర్యారాధన చేయండి మరియు పేదవారికి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 27, 29 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.